Welcome to APTODAY NEWS. Srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గంలో తేదీ 18-3-2024న సాయంత్రం 5 గంటలకు ఎన్నికల రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయం ఆమదాలవలస ప్రెస్ మీట్ నిర్వహించిన రిటర్నింగ్ అధికారి నోటిఫికేషన్ 18-4-2024, నామినేషన్ల దాఖలుకు చివరి తేదీ 25-4-2024, నామినేషన్ల పరిశీలన 26-4-2024, ఉపసంహరణ 29-4-2024, పోలింగ్ 13-5-2024, ఓట్ల లెక్కింపు 4-6-2024. ఈ సందర్భంగా రిటర్నింగ్ అధికారి ప్రోటోకాల్ పాటించాలని ఆదేశించడం జరిగింది. అఫీషియన్స్ కూడాను ప్రోటోకాల్ పాటించాలని ఆదేశించడం జరిగింది.
సర్వీస్ ఓటర్స్కి ఈటీపీబీఎస్ అంటే ఎలక్ట్రానికలీ ట్రాన్స్మిటెడ్ పోస్టల్ బ్యాలెట్, అంటే ఆన్లైన్లోనే మనం పోస్టల్ బ్యాలెట్ ఇప్పిస్తాం, బట్ వాళ్ళు దాన్ని పోస్ట్ చేస్తారు. అలాగే ఎలక్షన్ సిబ్బందికి మనం పోస్టల్ బ్యాలెట్కి ఫెసిలిటేషన్ సెంటర్ ఒకటి మనము నియోజకవర్గ స్థాయిలోనే ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అట్ the same time 85 కంటే వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు, ఫిజికల్లీ డిజేబుల్డ్, ఇదే ఆర్ఓ ఆఫీస్లో మనకు ఒక సపరేట్గా సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏ పొలిటికల్ పార్టీస్ అయినా సరే, లేకపోతే ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ అయినా సరే, ఏదైనా పొలిటికల్ క్యాంపెయినింగ్, ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా పర్మిషన్స్ అనేది సువిధలో తీసుకోవాల్సిందిగా మీ అందరి ద్వారా వాళ్ళందరినీ కోరుతున్నాం. అలాగే సువిధ యాప్ కూడా ఆన్లైన్లో కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది ఈసీ. సో దాన్ని కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. సువిధలో తీసుకోలేని పక్షంలో ఖచ్చితంగా మనం ఆఫ్లైన్లో కూడా తహసీల్దార్ ఆఫీస్లోనే మనం అప్లికేషన్ ఇస్తే దాన్ని వితిన్ 48 అవర్స్ అంటే 2 రోజుల గడువు లోపల పర్మిషన్స్ అన్నీ మనము ఈక్వల్గా పక్షపాతం లేకుండా అన్ని క్యాండిడేట్స్కి, ఆస్పైరింగ్ క్యాండిడేట్స్కి, అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా ఈక్వల్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది మనకి పర్మిషన్ సంబంధించి. The same time మనకు నామినేషన్ సంబంధించి మీకు అందరికీ తెలుసు 18వ తారీఖు అని చెప్పుకున్నాం. సో దానికి సంబంధించి నామినేషన్ పత్రాలు కానివ్వండి, అవి కూడా ఇంకొక ఫ్యూ డేస్లో ఆర్ఓ ఆఫీస్లోనే అందుబాటులోకి పెట్టడం జరుగుతుంది. ఆర్ఓ ఆఫీస్లో అందుబాటులో పెట్టడమే కాకుండా కూడా రిలీజ్ చేస్తున్నాం. ఆ ఫోన్ నెంబర్స్ అయినా సరే మనం యూజ్ చేసుకోవాల్సిందిగా అందరి ప్రజలందరినీ కూడా కోరుతున్నాము. సో అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటున్నాము. కంట్రోల్ రూమ్ అనేది ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కానివ్వండి, లేకపోతే సి విజిల్ అని చెప్పి సిటిజన్స్ విజిలెంట్ యాప్ అనేది ఒకటి ఉంది. దాంట్లో కూడా మనము దానికి కూడా మానిటర్ చేసుకోవడానికి ఒక నెంబర్ని పెట్టుకున్నాము. అలాగే కంప్లైంట్స్, ఎటువంటి రకాల కంప్లైంట్స్ ఫోన్ ద్వారా వచ్చినా, లేకపోతే మెయిల్ ద్వారా వచ్చినా, సిఈఓ నుంచి వచ్చినా, డిఈఓ నుంచి వచ్చినా అవన్నీ కూడా అడ్రస్ చేసే విధంగా సిస్టమ్స్ అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మోడల్ కోడ్ కండక్ట్ మనకు వచ్చింది. దానికి సంబంధించి రకరకాల ఏర్పాట్లన్నీ కూడా మనము ఈ నియోజకవర్గ స్థాయిలో ఈ ఆఫీస్లో అన్నీ పెట్టుకోవడం జరిగింది.
క్యాండిడేట్స్కి లేకపోతే పార్టీస్కి పర్మిషన్ సంబంధించి మనం పోర్టల్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే నామినేషన్ సంబంధించి మనం పోర్టల్ అనేది ఇవ్వడం జరిగింది. సో మేమైతే ప్రిపేర్డ్గా ఉన్నామని ఈ విషయంగా మీకు అందరికీ కూడా పొలిటికల్ పార్టీస్కి, ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటివరకు ఎలక్టోరల్ రోల్ అనేది మనకు జనవరిలో ఫైనల్ రోల్ పబ్లికేషన్ జరిగింది. సబ్సిక్వెంట్గా కూడా చాలా ఫామ్ 6, 7 ఆన్లైన్లో కూడా మనకి నామినేషన్స్ అనేది వేయచ్చు. సువిధ ద్వారా ఆన్లైన్లో నామినేషన్స్ అప్లై చేసుకున్న వాళ్ళు ఆ కాపీని ప్రింట్ తీసుకొని మాత్రం ఆ ప్రింటెడ్ కాపీని ఇక్కడికి ఇస్తే, మనకి ఫిజికల్గా తీసుకొచ్చి ఇస్తే దాని స్క్రూటినీ వరకు మెరిట్స్ ఆఫ్ the nomination పేపర్ని బట్టి మనము స్క్రూటినీకి తీసుకెళ్తాం. అట్ the same time అండి, ఇది నామినేషన్ సంబంధించి పార్టీలకి, ఆస్పైరింగ్ క్యాండిడేట్స్కి ఉన్న సూచనలు. అట్ the same time ఎలక్షన్కి సంబంధించి డిస్టిక్లో ఎలాగైతే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తామో అలాగే ఆమదాలవలస కాన్స్టిట్యున్సీలో కూడా మనం ఒక కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఏదైనా కంప్లైంట్స్ ఉన్నట్లే లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్సిన సరే Amadalavalasa control room phone number 9032318521, 9032318521. Public ఎవరైనా సరే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా లేకపోతే ఏదైనా కంప్లైంట్ రైజ్ చేయాలన్నా ఈ ఫోన్ నెంబర్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీంతో పాటు 1950 టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, దాన్ని కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే డిస్ట్రిక్ట్ కంట్రోల్